మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. చిరుధాన్యాల పంటలను ఆశించే డౌనీ బూజు, Downy Mildew తెగులు ఒక Fungus వల్ల పంటలను ఆశిస్తాయి. ఈ తెగుళ్లు తన అతిథి మొక్కలతో చాలా సులభంగా కలిసి పోవడం వల్ల పంటకు కొత్త రకం Fungus కూడా సోకే అవకాశం ఉంది. ఈ Fungus మట్టిలో ఉండే మొక్కల అవశేషాలలో జీవించి ఉంటుంది. కుల పరిస్థితులు ఏర్పడినప్పుడు గాలి లేదా వర్షపు తుంపర్ల వల్ల ఈ Fungus వ్యాప్తి చెందుతుంది. వృద్ధి చెందుతున్న చిరుధాన్యాల Millets మొక్కల లేత ఆకులపై ముందుగా పసుపు రంగు మచ్చలు ఏర్పడి ఆ మచ్చలు క్రమంగా పెద్దవై ఈనెలతో వేరు చేయబడితే ఆ మొక్కలకు ఈ తెగుళ్లు సోకినట్టే. దీంతో లేత చిగుర్లు రాలిపోవడం, మొక్కల ఎదుగుదల పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. ఈ తెగుళ్ల వల్ల దిగుబడి సగానికి పైగా తగ్గే అవకాశం ఉంది. మార్కెట్లో దొరికే తెగులు నిరోధక విత్తనాలను ఎంపిక చేసుకోవాలి. పొలంలో గాలి సరిగా ప్రసారం అయ్యేటట్టు మొక్కలను పొడిగా ఉంచాలి. పంట పొలాలకు నీటిని రాత్రి సమయంలో కాకుండా పగటిపూట మాత్రమే అందించాలి. మొక్కల మధ్య, మొక్కల వరుసల మధ్య కాస్త అధిక దూరం ఉండేటట్లు చూసుకోవాలి. పొలంలోనే కాదు పొలం గట్లపై కూడా కలుపు మొక్కలు, వీడ్స్ లేకుండా ఎప్పటికప్పుడు పీకేయాలి. సేంద్రియ పద్ధతిలో ఈ తెగులను నివారించాలంటే సేంద్రియ ప్రీ ఇన్ఫెక్షన్ శిలీంద్ర నాశినులను ఉపయోగించి ఈ తెగులు వ్యాపించకుండా అరికట్టవచ్చు. బోర్డే ఎక్స్ మిశ్రమం లాంటి రాగి కలిగిన Fungus నిరోధకాలను ఉపయోగించాలి. రసాయన పద్ధతిలో ఈ తెగులను నివారించాలంటే ఫాసెటిల్, అల్యూమినియం, ఫెనలమైడ్స్ లాంటి శిలీంద్ర నాశినులను ఉపయోగించి అరికట్టవచ్చు. ఇలాంటి మరిన్ని తెలుగు రైతు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.